టమాటా మెంతుకూర ఒకటి ఎండు చేప వేసానండి. చూడండి, మంచిగా కడుక్కొని నీట్గా ఎండు చేప వేసాను. ఒకటి ఉల్లిగడ్డ, కారం అయితే ఇదేనండి. ఇది తాలింపులకు వేస్తా, ఇది దంచేస్తానండి. ఎండుకారం తీయలేదు. ఈరోజు కూర నాకు ఇదేనండి. అల్లం వేస్తున్నానండి. ఈరోజు నాకు ఇష్టమైన కూర ఫ్రెండ్స్, అదేంటో తెలుసా ఫ్రెండ్స్? ఎండు చేపలు చాలా ఇష్టం అండి. అవి వండుతున్నాను ఇప్పుడు చూడండి. ఇంకొంచెం వేస్తానండి, నీసు వాసన రాకుండా. చేపలు వేస్తున్నానండి. ఒక్కటే చేప అండి, నేను ఒక్కదాన్నే కదా, అందుకనే ఒక్కటే వేసానండి. కూరలు ఎక్కువ తక్కువ వండి వేస్ట్ చేయటం నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఒకప్పుడు కూరలు లేకుండా కూడా ఉట్టి కారాలు తిన్న రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసము నేను దేన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు, చేయను కూడా. నేను ఫస్ట్ నుంచి అంతేను, కొంచెం కొంచెం వండుతాను. కుండలు కుండలు వండి పడేసే గుణాలు నా దగ్గర లేవండి, పడేయకూడదు. ఈ కొంచెం కూర లేకుండా ఎంతోమంది అల్లాడిపోతారు తిననీకి. అలాంటి దేవుడు మనకు ఎంతో కొంత గొప్పగా ఇచ్చింది కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవద్దండి. టమాటా వేస్తున్నానండి.
కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు మెంతికూర వేస్తున్నానండి. ఈ చేప టేస్టు, మెంతికూర టేస్టు, టమాటా టేస్టు మూడు కాంబినేషన్ బాగుంది కదండి. చూడండి, ముందుగానే దంచి పెట్టుకున్న కారం, ఎర్రకారం వేయట్లేదండి, పచ్చిమిరపకాయల కారం వేస్తున్నాను. ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలిగా ఫ్రెండ్స్. కొన్ని పరిస్థితుల వల్ల తెచ్చుకోలేకపోతున్నా. కొన్ని చెప్పుకొని ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని చెప్పుకో చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి కదా. ఉప్పు కలిసిందో లేదో చూస్తాను ఫ్రెండ్స్. కొంచెం పడుతుందండి. కర్రీ అయిపోయిందండి.
చూడండి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి. మసాలా వేస్తున్నానండి. మసాలా వేస్తే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్క చేప వేసాను కాబట్టి నిశ్వాసం రాకుండా మసాలా వేసానండి. అయిపోయిందండి.